గురువుగారు, ఒక ఇంట్లో చాలా రోజుల పాటు ఉంటారు, జీవనం సాగిస్తారు.
ఎస్,
తర్వాత ఆ కుటుంబమే భూమిపైన మిగలకుండా వెళ్ళిపోతుంది గురుదేవ.
కరెక్ట్.
అసలు ఎక్కడ ఏ దోషం ఉండటం వల్ల ఇలాంటిది జరుగుతుందంటారు?
అంటే ఈశాన్యం ఇంటి స్థలంలో తగ్గడం కానీ, లేదా ఇంటి కట్టుబడిలో తగ్గడం కానీ, అంటే ఈవెన్ ఎలివేషన్లో తగ్గినా కూడా, ఓకే, ఇంటి ఈశాన్యం ఎలివేషన్లో తగ్గినా కూడా మనం ఈశాన్యం తగ్గింది, ఈశాన్య దోషం కింద పరిగణిస్తాం.
Okay. Okay. Okay.
మరి ఈశాన్య దోషం ఏర్పడిన స్థలాల్లో అటువంటి ఇంట్లో నివసించే వాళ్ళు అంటే ఇంపార్టెంట్గా వంశనాశనం అని చెప్తాం. అంటే ఏంటంటే మగ సంతానం పుట్టకపోవడం, పుట్టినా అల్పాయుష్కులు అవడం, ఓకే, ఇటువంటి విపరీత దోషాలు ఉంటాయి.
Okay. Okay.
కాబట్టి ఏంటంటే అసలు ఈశాన్యానికి సంబంధించిన దోషమే లేకుండా, అంటే స్థలం తగ్గింది కొద్దిగా ఈశాన్యంలో అన్నప్పుడు దాన్ని సెట్ చేసుకొని ఒక చతురస్రం ఆరు దీర్ఘ చతురస్రం లాగా స్క్వేర్ are రెక్టాంగిల్లో సెట్ చేసుకున్న తర్వాతే మనం ఇల్లు కట్టుకోవడం చేయాలి. ఈశాన్యం అంత చాలా ఇంపార్టెంట్.
Okay.
అలాగే ఈ కట్టుబడిలో కూడా ఈశాన్యం తగ్గకుండా ఎలివేషన్లో కూడా, ఈవెన్ ఎలివేషన్లో కూడా